Hi friends, welcome to K K V talks. నా వైజాగ్ టూర్లో అయితే చాలామందిని మిస్ అయ్యాను, కానీ కొంతమందిని అయితే నాకు డీరెస్ట్ ఫ్రెండ్స్ని అయితే కలిశాను. దానిలో ఫస్ట్ ప్రయారిటీ రూప గారు అనమాట. అంటే రూప గారు మేము అంతా కలిపి we support women empowerment society అని చెప్పేసి దానిలో పార్ట్నర్స్గా ఉన్నాము. సో ఎలక్షన్ క్యాంపెయినింగ్ నుంచి మా జర్నీ ఇంకా బాగా బలపడింది అనమాట. మేము ముగ్గురం ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ వర్క్ చేసామంటే ఎలక్షన్ క్యాంపెయినింగ్ వర్క్ కానీ కొన్ని రకాల వర్క్స్ అన్నీ కూడా మా sir we support women empowerment C E O మా సారు, కానీ మా ఇద్దరిదే ఎక్కువ హైప్ క్రియేట్ చేస్తూ ఉంటాము. కానీ చాలా మంచి గ్రూప్గా ప్రతి ఒక్క విషయాన్ని కూడా షేర్ చేసుకుంటూ వర్క్ అయితే చాలా చాలా బాగా చేసామన్నమాట. సో చాలా స్వీట్ మెమరీస్ అనేవి ఉన్నాయి వీళ్ళతో. కాబట్టి ఈవినింగ్ అంటే ఈవినింగ్ అని చెప్పలేను, కానీ నైన్ అయిపోయింది. అంటే నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి నైన్ అయిపోయింది, ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంలో బీచ్ రోడ్లోకి వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ వేరే వాళ్ళని కలవాల్సి వచ్చి వెళ్ళాము. వాళ్ళ కోసం వెయిటింగ్ చేస్తూ మేము ఈలోపు ఒక చక్కర్ కొట్టేసామన్నమాట క్రాఫ్ట్ బజార్లో, వైజాగ్ బీచ్ రోడ్లో ఎదురుగా. మా అమ్మాయి స్క్విడ్ గేమ్ చూసి గచ్చంగాయలు, అంటే స్క్విడ్ గేమ్లో ఏదో పేరుందిలేండి అదేదో లాంగ్వేజ్లో, సో గచ్చంరాళ్ళు అనేవాళ్ళం మేము. అది కొనమంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ నేను ఆడుతూ ఉంటే అందరూ ఆశ్చర్యంగా చూసారనమాట. అయినా కూడా మనం పట్టించుకోం కదా. సో అంటే మనకి వీలుగా ఉన్నాయా ఆ రాళ్ళు అనేది ఒకసారి టెస్ట్ చేసుకొని ఆ రాళ్ళన్నీ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడైతే ఈ క్రాఫ్ట్ బజార్లో అయితే మనకి ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ చాలా చాలా ఉంటాయన్నమాట. వాటి మధ్యలోకి వెళ్ళి ఒక పిక్ తీసుకున్నాను. పిక్ అంటే వీడియోనే తీసుకున్నాను. అతను అంటున్నాడు అనమాట, ఇక్కడ ఫొటోస్ తీసుకోకూడదండి అంటే, ఫొటోస్ కాదయ్యా వీడియో అని చెప్పేసి చెప్తున్నాం. అంటే మేము ముగ్గురం కూడా అంత బాగా కలిసిపోయి వర్క్ అనేది కూడా అంతే పర్ఫెక్ట్గా చేసాము, హండ్రెడ్ పర్సెంట్. సో అంటే మిగతా వాళ్ళందరూ ఉన్నా కూడా మా ముగ్గురిది ఒక ప్రయారిటీ అనమాట. సో క్రాఫ్ట్ బజార్లో ఏముంటాయి, బాందిని శారీస్ చాలామందికి ఇష్టము. అండ్ తర్వాత బీచ్ రోడ్లో అలా గట్టు మీద కూర్చున్నాం అనమాట కొంచెంసేపు. ఆ క్యామెల్స్, హార్సెస్, మా అబ్బాయి వచ్చి ఉంటే మాత్రం అస్సలు అవి ఎక్కకుండా వదిలేవాడు కాదు. చాలా మిస్ అయ్యాను, అయ్యో బాబుని కూడా తీసుకురావాల్సింది, అంటే పిల్లల్ని కూడా తీసుకురావాల్సింది అనిపించింది. కానీ బట్ ఛాన్స్ లేదు ఎక్కడ, అంటే నేనే హడావిడిలో రావడం, that time వాళ్ళతో ఇవన్నీ తిప్పే టైం లేకపోవడంతో నేను ఒక్కదాన్నే రావడం. అండ్ మత్స్యదర్శిని ఈ హోటల్లోనే మనకి ఒక సినిమాలో పైన ఉయ్యల్లాగా రెస్టారెంట్ ఉంటుంది కదా, నాని సినిమాలో, ఆ సినిమా పేరు గుర్తు రావట్లేదు కానీ నాని అయితే నా ఫేవరెట్ హీరో. ఆ సినిమా షూటింగ్ కూడా జరిగింది. అండ్ ఇక్కడ పొత్తు అంటే మొక్కజొన్న పొత్తు కొనుక్కున్నాము. సో ఇప్పుడైతే, ఒకప్పుడైతే ఉఫ్ ఉఫ్ అని గొట్టంతో ఊదుకొని అలా కాల్చేవాళ్ళు. ఇప్పుడు ట్రెండ్ మారింది కదా, ట్రెండ్ సెట్ చేస్తారు వీళ్ళు కూడా. చిన్న ఫ్యాన్ పెట్టుకొని హ్యాపీగా వాళ్ళు కూడా అలసిపోకుండా, పొగంతా మళ్ళీ గొంతులోకి వెళ్ళిపోయి నానా రకాల ఇబ్బందులు పడకుండా చాలా ఈజీగా ఆ ఫ్యాన్ ఆన్ చేసుకుంటే మంచి సెగ తగులుతుంది. వెంట వెంటనే స్వీట్ కార్న్ అన్నీ కూడా కాలిపోతున్నాయి అన్నమాట. మామూలుగా అయితే మొక్కజొన్న పొత్తు హైబ్రిడ్, ఇప్పుడైతే స్వీట్ కార్న్ అనేది హైబ్రిడ్, కానీ మొక్కజొన్న పొత్తు అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది కాల్చుకుంటే. అండ్ శాండ్ ఫుడ్ వాలీబాల్ ఆడుతున్నారు. నైట్ టైమ్స్ కూడా ఇక్కడ ఆడుతూ ఉంటారనమాట శాండ్ వాలీబాల్. సో చాలా చాలా సందడిగా ఉంటుంది. ఈవెన్ లెవెన్ అయినా కూడా ఇంతే సందడిగా ఉంటుంది వైజాగ్ బీచ్ రోడ్లో. ఆ తర్వాత కొంతసేపు కూర్చొని మేము ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే వేరే వాళ్ళని కలవాల్సి వచ్చి అప్పుడు వాళ్ళు ఫ్రీ అయ్యారని చెప్పేసి వాళ్ళని కలిసాము, కలవడానికి స్టార్ట్ అయ్యాము. అండ్ నైన్కే ఇక్కడ జ్యువెలరీ షాప్స్ కానీ క్లాత్ షాప్స్ కానీ అన్నీ క్లోజ్ చేయాలని చెప్పేసి రూల్ ఏదో పెట్టారట. అందుకని ఆల్మోస్ట్ జ్యువెలరీ షాప్స్ అన్నీ కూడా క్లోజింగ్ చేస్తున్నారనమాట. అప్పటికి nine eight fifty eight forty five అయ్యింది. సో ఆ టైంకి క్లోజ్ చేసేస్తున్నారు. అండ్ తర్వాత మేము ఈ రోడ్ల మీద చక్కగా కార్లో అలా వెళుతూ వెళుతూ ఎక్కడో ఆగి మొత్తానికి, అంటే మేము వర్క్ చేస్తున్నప్పుడు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఉన్నప్పుడు చాలాసార్లు ఒక చోట టిఫిన్ తిన్నాము. సో ఎక్కడ పడితే అక్కడ తినేవాళ్ళం అనుకోండి. సో ఒకసారి తిన్న ఆ ప్లేస్కి వెళ్ళి మళ్ళీ ఆ మెమరీస్ అన్నీ కూడా ఒకసారి చుట్టేసామన్నమాట. ఎంత బాగుంది వైజాగ్ ఈ లైటింగ్లో అని అనిపించింది. చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది. అంటే వైజాగ్ స్పేస్ చాలా తక్కువ, అంటే మహా అయితే ఈ వైజాగ్ నుంచి ఆ చివర గాజువాక, ఉక్కు నగరం ఇవన్నీ ఒక పదిహేను కిలోమీటర్లు, ఇటు ఆనందపురం ఇవన్నీ ఒక ఇరవై కిలోమీటర్లు, అంటే ఇంతే స్పేస్ అన్నట్టు ఉంటుంది. బట్ హైదరాబాద్ అంటే చాలా పెద్దది, ఇక్కడ అయితే చిన్న ప్రపంచం అనమాట. సో ఇది ఆవిరి కుడుము అంటారు కదా, ఆవిరి కుడుము చక్కగా కలర్ఫుల్గా చట్నీస్ వేసి ఇచ్చారు. అప్పటికే ఆకలేస్తుంటే ఇంకా తినేసాము. అండ్ మేము ఎప్పుడు కూడా మా హస్బెండ్ అందరం అంటే అటువైపు వచ్చినప్పుడు తులసి ఫ్రూట్ జ్యూస్ అని చెప్పేసి అక్కడ తాగేవాళ్ళం అనమాట ఫ్రూట్ జ్యూస్. అయితే అది డల్ అయిపోయింది, ఇంకో ఫ్రూట్ జ్యూస్ మంచి హైప్గా ఉంది. అండ్ తర్వాత అంటే ఇది నెక్స్ట్ డే అనుకోండి, మా ఆంటీ అంకుల్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇచ్చే ఆతిథ్యం అంటే ఇంట్లో కూతురులాగా చూసుకుంటారనమాట. వాళ్ళ ఇంట్లో అంతా రమణ మహర్షికి సంబంధించి చాలా చాలా పాజిటివ్ వైబ్రేషన్ అనేది వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఎప్పుడు కూడా పూజలు చాలా హ్యాపీగా టైం లీడ్ చేస్తూ ఉంటారు వాళ్ళిద్దరూ. వాళ్ళిద్దరిని చూస్తుంటే నాకు ఒక కొత్త పాజిటివ్ ఎనర్జీ వస్తున్నట్టు అనిపిస్తుంది. సో నెక్స్ట్ డే మధ్యాహ్నం లంచ్ అనమాట. మా ఆంటీ అయితే గోంగూర పచ్చడి, రకరకాలు పప్పు, కూర, అప్పడాలు, వడియాలు, సాంబార్, పెరుగు ఇవన్నీ వేసి చాలా చాలా బాగా చేస్తారు ఆంటీ ఫుడ్ కూడా. అండ్ వాళ్ళ ఇంట్లో తింటే ఇంకా నెక్స్ట్ ఒక పూట తినక్కర్లేదనమాట, అంత కడుపు నిండుగా పెడతారు. సో ఆ తర్వాత మా వీడిజిటల్ అంటే వీటెలి అనేది ఉండేది, తర్వాత వీడిజిటల్గా మారిందనమాట. ఆ ఛానల్కి అక్కడ ఉన్న వాళ్ళు నా స్టేటస్ చూసి రండి ఒకసారి అని పిలిస్తే ఆఫీస్కి వెళ్ళి అందరినీ చూడటం సో హ్యాపీ అనిపించింది. అండ్ చాలామంది అయితే నేను స్టేటస్ పెట్టుకుంటూ ఉంటాను కాబట్టి రైల్వే స్టేషన్కి అలా ప్రోగ్రామ్స్ దగ్గరికి వచ్చి కలిశారు. సో తర్వాత వీళ్ళిద్దరూ నాకు నెక్స్ట్ డే నైట్ గరీబ్ రథ్కి సెండ్ ఆఫ్ ఇచ్చారనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది వీళ్ళతో నా journey sweet memory. So railway స్టేషన్కి వచ్చేసాను ట్రైన్ ఎక్కేయడానికి, అంటే ట్రైన్ కూడా గరీబ్ రథ్ కాబట్టి రెడీగా ఉంది. సో నా జర్నీ అయితే ఇలా స్టార్ట్ అయ్యింది. మొత్తానికి అలా ట్రైన్ ఎక్కేసాను, అలా జర్నీ చేసి ఇలా హైదరాబాద్లో వాలిపోయాను. యాజ్ యూజువల్ వచ్చిన తర్వాత కామనే కదండి ఆఫీస్కి వెళ్ళడం, మామూలు రొటీన్ దినచర్య. సో మంచి అంటే నాకు హ్యాపీగా వచ్చి అనిపించిన మూమెంట్స్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో. Thank you.